పటువుగాను బుద్ధి పరికించి నొక్కుచూ కుటిల గుణములన్నీ కూలద్రొక్కి పటుతరంపు మోహ పరులంబు విడరా VISWADABHIRAMA VINURA VEMA. బుద్ధియందు బాగా పరిశీలిస్తూ చెడ్డ గుణాలను విడిచి అజ్ఞానమును నశింపచేయాలి. అంతరిక్షమందు అమరిన లింగంబు చింతబూనవలెను చెనకియాత్మ వింతలోన వింత వెన్నంటి చూడరా VISWADABHIRAMA VINURA VEMA. చిదాకాశంలోని ఈశ్వరబింబాన్ని ధ్యానిస్తూ నిష్కాముడై మెలగి మోక్షం పొందాలి. ఆకాశంబు మీద నాడు దొమ్మరి పాప చూపులొకటిగాని సుఖము లేదు. ఆకాశమును వీధి హంసను చూడరా VISWADABHIRAMA VINURA VEMA.
తీగ మీద ఆడు దొమ్మరి పాప దృష్టి స్థిరంగా ఉంది, కాని అది యోగ దృష్టి కాదు. ఆ పిల్ల చూపు వలె నీ చూపు స్థిరంగా ఉంచితే పరబ్రహ్మం చూడవచ్చు. ఇంద్రజాలమట్టులీ జగద్బంతులు చంద్రకళలు దాటి సఖ్యపడేడు రంధ్రమందు చేరి రహిమీరగాంచుదే వేంద్ర పూర్ణ పదవి విడకువేమ. మమకారం ఇంద్రజాలం లాంటిది. నాదబిందు కళలను దాటితే కాని జ్ఞానదృష్టికి నిశ్చల బ్రహ్మ స్వరూపము కానరాదు. అది గోచరించిన గాని సాధకునకు మోక్షం లభించదు. ఉజ్వలంబగు పరిపూర్ణముందగానే కుంభగత దీపశోభ నికుంభలీలా కుంభకంబున మధి నేర్చి కూడవలేను గాక గాంభీర్యమూనిన గలదేవేమ. మనుప్రాణములను హంసతో లీనం చేసి కుండలోని దీపం వలె బుద్ధిని కట్టేసి అంతఃకుంభం బహిఃకుంభాలతో వాయువును ఉపయోగిస్తే ముక్తిని పొందవచ్చు. గంభీరంగా చూస్తే ప్రయోజనం లేదు. ఉరిదిగాను గాలియున్నదిగను మింట దురితమగును వచ్చి తొలగుచుండు పుడమి పైని నిలిచి పూనిక చూడరా VISWADABHIRAMA VINURA VEMA.
మహాదాకాశాన వ్యాపించు గాలి ఉచ్ఛ్వాస నిశ్వాసాలకే ఉపయోగిస్తుంది. ఆ వాయువును రేచక పూరక కుంభకాది సాధనలతో ఉపయోగించడానికి సాధకుడు ప్రయత్నించాలి. ఊర్జితానంద పరిపూర్ణ యుక్తియందు స్వార్జితంబగు గురుభక్తి సంతరించి దూర్జయంబను తొలగంగ ద్రోలునేని గర్జముగముక్తి లభించు గదరవేమా. సాధకుడు ఐకచింతలు మాని సంతోషంతో ఉండి భక్తితో గురూపదేశాన్ని ఆధారంగా చేసుకొని అరిషడ్వర్గాన్ని జయిస్తే ముక్తి లభిస్తుంది.